తుఫాన్ ఆకాశంలో ఎలా ఉంటుందో మీరు ఎప్పుడైనా చూసారా? ఈ వీడియో చాలా ప్రత్యేకం. ఇది కరీబియన్ సముద్రంలో భయంకరమైన విధ్వంసం సృష్టిస్తున్న Hurricane Melissa. America Air Force hurricane hunters బృందం ప్రమాదాలను పరిగణనలోకి తీసుకోకపోవడం లేకుండా ప్రత్యేక విమానంలో తుఫాన్ మేఘాల మధ్య గాలిలోకి వెళ్లి ఈ అద్భుత దృశ్యాలు చిత్రీకరించింది. వీళ్ళ తీర్పున ప్రకారం ఈ తుఫాన్లోని మేఘాలు ఒక వలయాకార రూపంలో ఏర్పడి ఉన్నాయి. ఇది చాలా అరుదైన ప్రకృతి సంఘటన. వాతావరణ శాఖ తెలిపిన ప్రకారం ఈ హరికేన్ మెలిసా మంగళవారం జమైకా తీరం దాటే అవకాశం ఉంది. ఈ తుఫాన్ ప్రభావంతో ఆ ప్రాంతంలో భారీ వర్షాలు, గాలులు మరింత ప్రమాదకరం అవ్వవచ్చని హెచ్చరించారు. ఇలాంటి పటిష్టమైన ప్రకృతి దృశ్యాలను సాక్షాత్కారం చేయడం చిన్న విషయం కాదు. మీరు ఈ అద్భుతమైన తుఫాన్ వీడియోని తప్పక చూడండి.